ఆలయమంటే అయోధ్య ఒక్కటే కాదు, అమ్మవార్లను దర్శించుకుంటున్న సీఎం రేవంత్ మంత్రులు అంటూ మనం నిన్న చూసినాం. జనాలు తిడతారు, పబ్లిక్ తిడతారు, లేదా దాని ఏమంటారు భక్తులు తిడతారని భయానికి అసలు మొత్తానికే భక్తులు లేకుండా, భక్తులు లేనప్పుడు దర్శనానికి పోయిండు. గతంలోనేమో కొంత జనాలు ఉండంగా క్యూ లైన్లు ఉండంగా పోతే బండబూతులు తిట్టిరు, అది వేరే విషయం, అది చూసినాం మనం. నిన్న కూడా మన ఛానల్లో కూడా వీడియో ఉంది అది. అయితే ఇక్కడ తను ఏమంటారంటే ఆలయమంటే అయోధ్య ఒకటే కాదు, మేడారం జాతరను జాతీయ పండుగ గుర్తించాలి, అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయాలి, అమ్మవారి గద్దెలు ఆలయ ప్రాంగణ పునరుద్ధరణ పనులకు శంకుస్థాపన, రాతితోనే సమ్మక్క సారలమ్మ గద్దెలు ప్రాంగణ పునరుద్ధరణ, రామప్పల వందల ఏండ్ల పాటు నిలిచిపోయేలా కట్టడం, అందుకు ఎన్ని కోట్లు ఖర్చు చేసేందుకైనా వెనకాడబోం మేడారంలో సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, ఏమంటారంటే ఆలయమంటే కుంభమేళ అయోధ్య మాత్రమే కాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మేడారం అభివృద్ధిని గత పాలకులు ఎవరు పట్టించుకోలేదని విమర్శించారు. నాకు అర్థం కాలే, గత పాలకులు నిజంగా యాదాద్రిని డెవలప్ చేస్తే యాదాద్రికి పెట్టిన డబ్బులనే యాదాద్రికి ఎందుకు పెట్టిండు అని చెప్పి అన్న సందర్భాన్ని మనమే చూసినాం. వందల కోట్ల రూపాయలు దేవుడి పేరు మీద పెట్టిన డబ్బులను కూడా వాళ్ళ ఖ్యాతిని పెంచుకోవడానికి, వాళ్ళ పేరును తెచ్చుకోవడానికి మాత్రమే చేస్తున్నాడు తప్ప గొప్ప ఏం లేదు, పేరేం అదేమంటారు ప్రేమేం లేదు అని చెప్పిన సందర్భాన్ని మనం చూసినాం. ఇలా చెప్పారు కాళేశ్వరానికి యాదాద్రికి అటు లక్షల కోట్లు ఇటు వేల కోట్లు ఖర్చు పెట్టి వందలాది కోట్ల రూపాయల ఖర్చుతోని ఆయన పేరు కోసానికి పెట్టిండు అన్నారు. కానీ డెవలప్ చేస్తే గట్ల అంటారు, చేయకపోతే గిట్ల అంటారు. చూడు కంపారిజన్ చూడండి. డెవలప్ చేసిన మరి యాదాద్రి యాదికి రాలేదు ఇక్కడ. మరి వందల కోట్లతోని మరి ఇలా బ్రహ్మాండంగా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా తయారైనటువంటి యాదగిరి గుట్ట గురించి మాట్లాడరు, ఇలా మేడారం ఎందుకు చేయలేని అంటా ఉన్నారు. మీరు ఈ మేడారం చేసినాక ఇక అనేటోళ్ళు అంటారు, ఇక మల్లన్న కొమరెల్లిని అంటారు, వెమ్లాడ రాజన్నని అంటారు, కొండగట్టు అంజనని అంటారు, ఇవన్నీ కూడా వస్తాయి. మనం అనగానే సరిపోదు, గత పాలకులు పట్టించుకోలే, గత పాలకులు పట్టించుకోలే, ఈ పాలకునివి మొత్తం పట్టించుకో. ఎవరొద్దన్నారు? ఎమ్లాడ రాజన్నకు చేయి, కొండగట్టు అంజనకు చేయి, కొమరేల్లి మల్లన్నకు చేయు, అట్లే ఇక్కడ చేయు మేడారంలో కూడా సమ్మక్క సారలమ్మలకు కూడా. కానీ గత పాలకులు చేయకపోవడం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరిగిందని చెప్తే, చేస్తే ఒక మాట అంటారు, చేయకపోతే ఇంకో మాట పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వాలుగా మీరు చేసుకుంటా పోతుంటే నెక్స్ట్ ప్రభుత్వం కూడా డెఫినెట్గా అదే మాట్లాడుతుంది. ఖాళీ మేడారం ఒకటే మీ దృష్టిలో ఆలయమా అంటే ఏం చేస్తావు అప్పుడు? అట్లాంటివి కూడా వస్తాయి కదా. కేంద్ర ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించాలనుకుని అనడము, దేవుళ్ళని రాజకీయాలకు ఎందుకు లాగడం? ఆ దేవాలయాల్ని దేవుళ్ళని నీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే, చేయాలనిపిస్తే 100 కోట్లు 200 కోట్లు పెట్టి డెవలప్ చేసేయి, అయిపోతుంది కదా, పేరు ఉంటుంది కదా. ఎవరు చేసిరా అంటే పలానా ఆయన చేసినని పేరు వస్తుంది కదా. ప్రతి దాని చోట కేసీఆర్ కేటీఆర్ లేకపోతే ఆ కుటుంబాన్నో పేరు తీయాలి, వాళ్ళు గతంలో చేయలేదు, గతంలో ఇడిచిపెట్టిరు, అన్ని గతంలో చేయలేదు, గతంలో చేయని వస్తున్నాయి కదా. మరి గతంలో చేసింది ఒక్కటి చెప్పడే. రైతు బంధు ఎవడు ఇవ్వకపోయా మా వాళ్ళు బాగానే ఇచ్చిర్రు గత ప్రభుత్వం అని ఒక్కనాడు అనకపోతే, రైతు బీమా నిజంగా రైతు చచ్చిపోతే రోడ్డు మీద పడద్దు అని ఒక 5 లక్షల రూపాయలు చెక్కు పంపిండు, మంచిగా చేసిండు కేసీఆర్ అని ఒక్కనాడు అనకపోతే, అంటే ప్రతిపక్షాలంటే ఖచ్చితంగా ఏదైనా సరే తప్పే అనాలి, ఒప్పు అనకూడదు అన్నట్టు. కానీ రాజశేఖర రెడ్డిని వాళ్ళు పొగిడిర్రు, అది మర్చిపోతే ఎట్లా? ఆరోగ్యశ్రీ పెట్టిండు రాజశేఖర రెడ్డిని సాక్షాత్ అసెంబ్లీలో చెప్పిండు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, ఆమెతోనే అయిందని చెప్పి మరి కేసీఆర్ చెప్పిండు. అట్లుండాలి హుందాతనం, అట్లా మాట్లాడాలి. అంతేగాని ఇక ఎంతసేపు వాళ్ళు ఏం చేసినా తప్పే, వాళ్ళు ఎట్లా చేసినా తప్పే అంటే చూసేటోడు నవ్వుకుంటాడు. అయితే ఇక్కడ ఏమంటారు అంటే గత పాలకులు ఎవరు పట్టించుకోలేదని విమర్శించారు. మేడారం గద్దెలు గత పాలకులు అంటే సీతక్క గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా లేదా? గత 5 ఏళ్లలో మరి ఎందుకో అడగకపాయే, చేపియకపాయే, ఎంటబడకపాయే? సీతక్కమ్మ ఎమ్మెల్యేగానే ఉంది కదా ములుక్కి. మరి మేడారం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒకటి రెండు సార్లు మాట్లాడు కాదు, మరి దొరకబట్టి ఎందుకు చేపించలేదు? ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆమెకు బాధ్యత లేదా? ఇయ్యాల చేస్తున్నారని గొప్పగా మాట్లాడుతున్నారు. మేడారం గద్దెలు ఆలయ ప్రాంగణ పునరుద్ధరణ పనులను మంగళవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మేడారం అంటేనే బాధ్యత, భావోద్వేగం అన్నారు. జాతర వచ్చిన ప్రతిసారి ప్రభుత్వాలను అడుక్కున్నా సరిపడా నిధులు ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇక్కడ నుంచే తాను పాదయాత్ర చేపట్టారని. ఏ ప్రభుత్వాలను అడుక్కున్నారు? ఎట్లా మాట్లాడుతున్నారు చూడు. గత ప్రభుత్వంలో అడుక్కుంటే కూడా ఇంకోటి ఏంటంటే గమ్మత్తిగా నిలువెత్తు బంగారం ఇచ్చిండు ఆయన. కిలోలు అని తెలుసా? ఎన్ని కిలోలు ఉన్నాడో తెలుసా? మనిషి మంచిగా స్లిమ్గా ఉంటాడు కదా, ఫిట్గా ఉంటాడు కదా, సన్నగా ఉంటాడు కదా, బాణం బాణం లెక్క ఉంటాడు కదా. 68 కిలోలు ఉన్నాడు. తక్కువనే, చిన్నపిల్లగాడు ఉండే వెయిటే, పెద్దగా పెద్ద మనిషి ఉండే వెయిట్ కాదు. 68 కిలోలు అంటే చిన్నపిల్లగాడు ఉండే వెయిటే. సో ఆయన గురించి కూడా నిన్న కామెంట్లు వచ్చినాయి చాలా. మరి రేవంత్ అన్న 68 కిలోలు అని చెప్పి, పులి 68 కిలోలు ఉంటుందా అన్న? అరే పులి పులి అంటారు, నేను కూడా అదే అన్నా. సరే పులి అంటే మరి 100 కిలోలు 200 కిలోలు ఉండాలని నేను అంటలేను, కానీ కొంతమంది అన్నారు కదా నల్లమల పులి అంటారు, నల్లమలకెళ్ళి వచ్చిందంటారు.